Bigg Boss హౌస్లో ఫ్యామిలీ మీట్ రానే వచ్చేసింది. అయితే ఒక్కొక్క ఫ్యామిలీ హౌస్లోకి వస్తూ కంటతడి పెట్టేసుకుంటూ వస్తున్నారు. ఇక పల్లవి ప్రశాంత్ తండ్రి కూడా హౌస్లో రావడం అయితే జరిగింది. తన తండ్రి హౌస్లో రాగానే వెంటనే వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడు పల్లవి ప్రశాంత్. అయితే తన తల్లిదండ్రులకి ఎంత గౌరవిస్తున్నాడో, పెద్దవాళ్ళు ఎంత గౌరవం ఏంటో, అంత రైతు బిడ్డ సత్తా ఏంటో మరొకసారి నిరూపించుకున్నాడు పల్లవి ప్రశాంత్. అయితే హౌస్లో అలాగే హౌస్ మేట్ అందరితో సరదాగా మాట్లాడుకుని మీరు ఎవరూ గొడవ పడద్దు, అందరూ సమానమే అంటూ, అలాగే శివాజీ అని నాకు తన కొడుకులా నువ్వు చూసుకోవాలి అంటూ, మేము లేని లోటు నువ్వు తీర్చాలంటూ శివాజీ అన్నగారి మాట కూడా తీసుకున్నాడు పల్లవి ప్రశాంత్ తండ్రి. అయితే బిగ్ బాస్ హౌస్లో పల్లవి ప్రశాంత్ హౌస్లోకి వచ్చినప్పుడు నాగార్జున గారు మిర్చి మొక్కనిచ్చి ఆ మిర్చి మొక్కను తన తండ్రికి చూపించాడు పల్లవి ప్రశాంత్. నువ్వు చాలా గ్రేట్, నాకంటే పెద్ద రైతువు నువ్వు, ఈ మిర్చి మొక్కని హౌస్లో గాలి తగలని ప్లేస్లో ఏసీ గదుల్లో ఎంత బాగా పెంచావంటే చాలా గ్రేట్. నువ్వు మిర్చి మొక్కను పెంచడమే కదా, దాన్ని పెంచే విధాన్ని కూడా తెలియాలి. అలాంటిది ఈ మొక్కను ఎంత బాగా చూసుకున్నావు చూడు, నువ్వు రైతు బిడ్డవంటే నువ్వు నీ సత్తా నువ్వు చాటుకోవాలి. అలాగే ఈ మొక్కను కూడా నాకు వెళ్ళేటప్పుడు నాకు ఇచ్చేస్తే వచ్చిన వరకు నీ గుర్తుగా మేము చూసుకుంటున్నామని పల్లవి ప్రశాంత్ తండ్రి అడగ ఆ మాటకి ఇంకా పల్లవి ప్రశాంత్ నాగార్జున సార్ నాకు ఇచ్చారు, అది తనని అడిగి నేను నీకు ఇస్తాను నాన్న అని తండ్రికి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అయితే ఇలా ఫ్యామిలీ మీట్లో ఒక్కొక్క ఫ్యామిలీ వస్తూ వాళ్ళ బాధలు చెప్పుకుంటూ కంటతడి పెట్టేసుకుంటూ వచ్చారు. అయితే పల్లవి ప్రశాంత్ తల్లిదండ్రులు చూసి ఇంకా ఎమోషనల్ అని చెప్పవచ్చు.